Praise the lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని నీ రెక్కల నీడలో ఉంచుకొని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేమేమి ఉన్నామో కేవలం నీ కృపవలే ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అల్ఫా ఒమేగైన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ దినం మేము సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనములు ధ్యానించుకోబోతుండగా, అయా నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు దయచేయమని అడుగుచున్నాం. వాక్యములోని మర్మములను మాకు బోధించమని అడుగుచుంటున్నాం. దేవా, ఇదిగో తండ్రినైనా నువ్వు మాత్రమే చెప్పగలవు తప్ప తండ్రి మా సొంత జ్ఞానంతో మేము వీటిని అర్థం చేసుకోలేం. కాబట్టి నీ ఆత్మీయ జ్ఞానం మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మమ్మల్ని బలపరచమని అడుగుచున్నాం. వాక్యంలోని ప్రతి మర్మాన్ని మాకు బయలుపరిచి నీ వాక్యానుసారంగా జీవించటాన్ని కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఏనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం నాలుగవ అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనములు. భక్తిహీనుల త్రోవను చేరకము, దుష్టుల మార్గమున నడవకుము. దానియందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దానుండి తొలగి సాగిపోము. అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు, ఎదుటివారిని పడద్రోయనిది వారికి నిద్రరాదు. కీడు చేత దొరికిన దానిని వారు భుజింతురు, బలాత్కారం చేత దొరికిన ద్రాక్షారసమును త్రాగుదురు. పట్ట పగలకు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్టు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును. భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడున్నది వారికి తెలియదు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనాలలో సొలొమోను జ్ఞానం యొక్క ప్రయోజనాల గురించి మాట్లాడుతున్నాడు. దుష్టుల మార్గాన్ని నివారించడాన్ని ఆయన తిరిగి నొక్కి చెబుతాడు. జ్ఞానం మీకు మంచి రాత్రి నిద్రను ఆస్వాదించటానికి మరియు ముందుకు సాగడానికి మీకు ప్రకాశవంతమైన మార్గాన్ని ఎలా ఇవ్వగలదో పరిశీలిస్తాడు. ఈ లోకంలో ఎటు చూసినా దేవుని వాక్కుకు విరోధమైన సూచనలు, చెడు సలహాలు ఇచ్చేవారున్నారు. దేవుని మార్గాలను తిరస్కరించి పాపానికి తమను తాము నిచ్చివేసుకుని దేవుని సత్యాలను పరిహాసం చేస్తున్నారు. ధన్యజీవులైన వారు అలాంటి వారి మాట వినరు, వారితో సహవాసం చేయరు. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనాల్లో దుర్మార్గం ఎలా ఎదుగుతూ వెళ్తుందో గమనించండి. నడవడం, నిలవడం, కూర్చోవడం. ఒక మనిషి చెడు సలహాలను పాటిస్తూ ఉంటే అది అతని చివరికి దేవుని విషయాలను వెక్కిరించే స్థితికి తీసుకుపోతుంది. అందుకే సొలొమోను పదమూడు నుండి పదిహేడు వచనాల్లో వారు ఎలాంటి వారో చెప్పి వారికి దూరంగా ఉండమంటున్నాడు. కొందరికి చెడు పనులు చేయడం అన్నది అన్నపానాలంతా సహజమైనది. అది చెయ్యనిది వాళ్ళకు నిద్రపట్టదు. దాని కొరకు ఇతరులను ఏమి చేయడానికన్నా ఒడిగడతారు. పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో నీతిమంతులకు దుర్మార్గులకు మధ్య వ్యత్యాసాన్ని వివరిస్తున్నాడు సొలొమోను.
నీతిమంతులను ఉదయించే సూర్యుడితో పోల్చారు. సూర్యుడి వెలుగు ఉదయం నుండి మిట్ట మధ్యాహ్నం వచ్చేసరికి సూర్యుడి వైపు చూడలేనంత వెలుగు కలిగి ఉంటాడు. అలాగే నీతిమంతుడు కూడా అంతకంతకు తేజరిల్లుతూనే ఉంటారు. ఎందుకంటే వారిలో ఆ సూర్యుని కూడా సృష్టించిన సృష్టికర్త అయిన యేసయ్య నివాసం చేస్తాడు కాబట్టి. భక్తిహీనుల మార్గం చీకటిమయం. ఎందుకంటే వారు నడిపించేది చీకటి శక్తులే కాబట్టి. చీకటిలో నడిచేవారు ఎక్కడికి వెళతారో వారికి తెలియదు. అలాంటి వారి మార్గంలో నడవవద్దని పద్నాలుగు వచనంలో సొలొమోను అంటున్నాడు. ద్వితీయోపదేశకాండ ముప్పై అధ్యాయం పంతొమ్మిది వచనంలో, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నానని దేవుడైన యెహోవా అంటున్నాడు. మనం ఏ మార్గంలో ప్రయాణించాలో నిర్ణయించుకోవాల్సింది మనమే. విశ్వాసుల మార్గమా లేక భక్తిహీనుల మార్గమా? జీవ మార్గమా లేక మరణ మార్గమా? ఆశీర్వాదమా లేక శాపమా? ఏది కావాలి? యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవంలోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసయ్య చెప్పుచున్నారు. దేవుడు మనుషులకు ఇచ్చిన అతి గొప్ప వాగ్దానాల్లో ఇది ఒకటి. మీతో ఖచ్చితంగా చెప్తున్నాను అనే గంభీరమైన వాక్కులు ఈ వాగ్దానానికి ముందున్నాయి. శాశ్వత జీవం అనేది విశ్వాసికి ఇప్పుడే ఉందని గమనించండి. యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కుమారునిలో నమ్మకం ఉంచిన వారికి ఇది లభిస్తుందని రాసి ఉంది. ఇక్కడైతే ఆయన పంపిన తండ్రిలో నమ్మకం ఉంచిన వారికి అది లభిస్తుందని రాసి ఉంది. ఇందులో మళ్ళీ తండ్రి కుమారుల ఐక్యతను చూస్తున్నాం. వారిలో ఒకరి మీద నమ్మకం ఉంచటం అంటే మరొకరి మీద ఉంచటమే. మనుషుల పాపాలను బట్టి దేవుడు వారికి శిక్ష విధిస్తాడు. విశ్వాసులందరి పాపాలకు క్షమాపణ ఉంది. క్రీస్తే వారి శిక్షను భరించాడు. అందువల్లే వారికి శిక్షావిధి లేదు అని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో రాసి ఉంది. ఇది శాశ్వత భద్రతను సూచిస్తుంది. అలాగని వారి విశ్వాసులైన తర్వాత చేసిన పనులకు తీర్పు ఉండదని కాదు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం చూడండి. అయితే ఈ తీర్పు బహుమతులు ఇవ్వడం, ఇవ్వకపోవడం వీటికి సంబంధించి ఉంటుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పది నుండి పదిహేను వచనంలో చదవండి. వారి పాపాల కారణంగా మనుషులంతా ఆత్మ సంబంధమైన మరణ స్థితిలో ఉన్నారని ఆదికాండం రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో, అలాగే అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి ఒకటి మూడు వచనంలో రాసి ఉంది. మనుషులు క్రీస్తులో నమ్మకం ఉంచినప్పుడు దేవుడు వారిని ఆధ్యాత్మికంగా బ్రతికిస్తాడు. తక్షణమే వారు మరణ స్థితి నుంచి జీవంలోనికి మార్పు చెందుతారు. దాటారు అనే ఈ మాట భూతకాలంలో ఉండడం గమనించండి. ఈ ఒక్క వచనంలో శాశ్వత జీవాన్ని పొందటం, నిర్దోషులలోకి రావడం, నూతన జన్మ, ఇదంతా నమ్మకమూలాని అని తెలుస్తున్నది. మనుషుల ముక్తిదాతగా, రక్షకుడిగా కుమారుని ఈ లోకానికి పంపిన తండ్రిలో నమ్మకం ఉంచటం మూలానే అన్నమాట.
దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప మాటలు తండ్రినైనా ప్రతిదినం జీవపు మాటలు మాకు వినిపిస్తున్నారు. ఈ దినం ప్రభా సామెతలు గ్రంథం నాలుగో అధ్యాయం పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనాలు తండ్రి నైనా ధ్యానించుకోవడానికి కృపనిచ్చారు. అందులోనైనా గొప్ప మాటలను ప్రభా మాకు వినిపించారు. అవునైనా తండ్రి, దుష్టుల మార్గమున వెళ్ళకూడదని ప్రభా మీరు మాట్లాడారు. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలోని మాటలు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చున్న చోటున కూర్చోకుండా, దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రం దాని చోటు ధన్యుడు అని ఆ వచనాలను ప్రభ ఎత్తి చూపుతూ, తండ్రినైనా మేము ఏ మార్గంలో వెళ్ళాలో ఏ మార్గం వెళ్ళకూడదో, మీరునైనా ఎక్కడ నిలబడాలో ఎక్కడ నడవాలో ఎక్కడ ఎలా ఉండాలో మాకు నేర్పించినందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా తండ్రి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవకుండా, అపహాసులు కూర్చున్న చోటున కూర్చోకుండా ఉండాలని అయా ఈ దినం మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, దాని నుండి తప్పించుకొని తిరగాలని మీరు మాట్లాడారు, దాని నుంచి దూరంగా వెళ్ళాలని మీరు మాట్లాడారు. ఆ దుర్మార్గుల మార్గము, దుష్టుల మార్గము మాకు తండ్రి నాశనం తెచ్చిపెడుతుంది కాబట్టి వారు దూరంగా ఉండమని మీరు చెప్పినందు బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, ఆ దుర్మార్గులు ఎలా ఉంటారు అంటే కూడా వివరించారు నాయన, కీడు చేయని నిద్ర పట్టదని అయ్యా చెప్పారు. నిజమేనైనా తండ్రి, పడదొయ్యనిది అయ్యా తండ్రి వారికి నిద్ర రాదు. మేము చూస్తున్నాం ప్రభా, మా చుట్టుపక్కల అనేక మందిని చూస్తున్నాం. కాబట్టి నేను అలాంటి వారి సహవాసంలో కానీ అలాంటి మార్గంలో కానీ మేము వెళ్ళకుండాన్నట్లు, వాళ్ళ చేత ప్రేరేపణ పొందకుండాన్నట్టు కృప చూపించమని అడుగుచున్నాం. నీ ఆత్మచేత నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు స్తోత్రములు తండ్రి. పగటిపూట మిట్ట మధ్యాహ్నం పూట ఎండ ఎంత వేడిగా ఉంటుందో, ఎంత వెలుగుగా ప్రకాశిస్తాడో ఆ విధంగా నీతిమంతులు కూడా అంతకంతకు తేజరిల్లుతూనే ఉంటారు. ఎందుకంటే నీతి సూర్యుడైన యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉంటారు కాబట్టి వారు ఉంటారని అయ్యా మీరు మాట్లాడింది బట్టి కూడా నీకు స్తోత్రం. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వారు, చీకటిలో ఉన్నటువంటి వారు, వారు ఎటు వెళ్తారో వెళ్ళదు, గాఢాంధకారమయం, నిత్య నరకాగ్నికి వెళ్ళేటటువంటి మార్గం. కాబట్టి ఇది మాకు తండ్రినైనా మా ముందు ఇచ్చారన్న జీవ మార్గం కావాలన్నా, లేక మరణ మార్గం కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, శాపం కావాలన్నా, లేకపోతే ఏ వైపు వెళ్ళాలనుకుంటున్నావు అని ప్రభా మాకు ప్రశ్న ఇచ్చారు. నిజముగా తండ్రి, మేము జీవమార్గమైన తండ్రినైనా మేము జీవమార్గాన్ని ఎన్నుకుంటాం ప్రభా. ఇదిగో తండ్రి, ఆ జీవ మార్గం కావాలి అంటే మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క తండ్రినైనా ఆ నడిపింపులా నడవాలని, అయాతను ఆయన సొంత రక్షణగా అంగీకరించి ఆయననే ప్రభా తండ్రిని మా యజమానుడిగా స్వీకరించాలని మీరు మాట్లాడారు. కాబట్టి ఆ మార్గంలో నడవటానికి అయా మేము సిద్ధ సిద్ధంగా ఉన్నాం తండ్రి. నీ వాక్యములో అన్నావు తండ్రినైనా, ఎవరైతే ఇదిగో తండ్రి నా ప్రభా ఇదిగో తను ఆయనందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా నిత్య జీవం ఇస్తాను వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి అయా తండ్రినైనా నీకు వందనములు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఇదిగో తండ్రి నీ మాటలందు విశ్వాసం ఉంచి అయా తండ్రినైనా ఇదిగో తండ్రి అలాంటి వాడు నిత్య జీవం గలవాడని, తీర్పులోనికి రాడు అని, మరణం జీవులకు వచ్చి ఉన్నాడని అయా మీరు చెప్పిన ఈ మాటలు మా హృదయంలో దాచుకొని ఆ వాక్యానుసారంగా జీవించి ఇతరులు కూడా సువార్తను ప్రకటించే భాగ్యమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇరుకులు ఉన్నాయో అన్ని నీకు తెలుసు నాయన.
ఏ ఒక్కటి తెలియదంటూ లేదన్న సమస్తం తెలుసు కాబట్టి వాటన్నిటినీ నీ పాదాల చెంత పెడుతున్నాం, కృప చూపించండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీ అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి. దేవా తండ్రి, సంఘమును, సంఘకాపరులను, సువార్తికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. అయ్యా తండ్రి, దయ్యముల చేత, దురాత్మల చేత పీడితులను విడిపించండి. గర్భఫలం, ఉద్యోగం వేలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. ఈ దినం ఎవరైతే వారి వారి పనిబాటలకు వెళ్తున్నారో వారి ప్రయాణాలంతట్లో మీరు తోడుగుండి నడిపించమని అడుగుచున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అనేక వ్యసనాల కారణంగా, అనేక అప్పుల కారణంగా తమ జీవితాలలో ప్రభు అంధకారమయంగా ఉంటుండగా తండ్రి వారిని విడిపించమని అడుగుచున్నాం. తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. పాఠశాలలు, కళాశాల, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకండి, స్వస్థపరచండి నైనా. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని మంచి జ్ఞానం దయచేయండి నైనా. సత్య మార్గంలో ప్రభా తను పరిపాలించడం కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి. తండ్రి మీరే కృప చూపించండి, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నేను మాత్రమే ఇచ్చిస్తూ ఏనపలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.